అమర్నాథ్ యాత్ర హిమగిరిలో సంవత్సరంలో కేవలం రెండు మాసాలు మాత్రమే దర్శనమిచ్చే అమర్నాథ హిమలింగం సహజంగా వెలుస్తుందా అది సాక్షాత్ శివయ్య స్వరూపమేనా కైలాసనాథులు కొలువయ్యాడని నమ్మే అమర్నాథ్ యాత్ర గురించి ఇప్పటికీ వీడని మిస్టరీలు ఎన్నో ఉన్నాయి ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం అమర్నాథ్ యాత్ర హిందూ మతాన్ని విశ్వసించే వారంతా పరమేశ్వరుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు శివయ్యను కొలిచే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కనీసం ఒక్కసారైనా అమర్నాథ్ యాత్ర చేయాలని జమ్మూ కాశ్మీర్ హిమాలయాల్లోని అమర్నాథ్ గుహల్లో మంచు రూపంలో కొలువైన కైలాసనాథుడిని దర్శించుకోవాలని శివభక్తులు తమ ప్రాణాలను పరంగా పెట్టి మరీ వెళ్తారు ఇదిలా ఉండగా అమర్నాథ్ యాత్ర గురించి ఇప్పటికీ అంత చిక్కని రహస్యాలెన్నో అలాగే ఉండిపోయాయి ఎంత టెక్నాలజీ పెరిగినా వాటి గురించి తెలుసుకునేందుకు ఎంత ప్రయత్నించినా ఎవ్వరికీ సాధ్యపడలేదు ఈ సందర్భంగా అమర్నాథ్ యాత్ర గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం హిందూ పురాణాల ప్రకారం కైలాసనాథుడు అమర్నాథ్ గుహలోనే పార్వతీదేవికి అమరత్వం మంత్రాన్ని వివరించాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి అమరత్వం గురించి వివరించే సమయంలో ఆ గుహలో రెండు పావురాలు కూడా ఆ మంత్రాన్ని విన్నాయి అందుకే ఈ జంట పావురాలు ఇప్పటికీ అదే గుహలో సజీవంగా ఉన్నాయి శివయ్య చెప్పే అమరత్వం రహస్యం విన్నవారికి మరణం అనేది ఎప్పటికీ సంభవించదు పరమేశ్వరుడు మూడో కన్ను తెరవడం వల్ల ఏర్పడిన అగ్ని వల్ల ఈ గుహ ఏర్పడిందని పురాణాల ద్వారా తెలుస్తోంది ఇక్కడ ఉండే శివలింగం సహజంగానే పెరుగుతుంది అందుకే ఈ లింగాన్ని స్వయంభూలింగం అని కూడా అంటారు పరమేశ్వరుడు భూమి నీరు గాలి నిప్పు ఆకాశం అనే పంచభూతాలను ఇక్కడే వదిలిపెట్టారని అందుకే ఈ ప్రాంతాన్ని పంచతరణి అని కూడా పిలుస్తారని స్థల పురాణంలో ప్రస్తావించబడింది పరమశివుడు అమర్నాథ్ గుహలో జల రూపంలో దర్శనమిస్తాడని భక్తులు నమ్ముతారు ఈ హిమలింగాన్ని దర్శించుకునేందుకు ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు విచ్చేస్తారు అమర్నాథ్ గుహకు చేరుకునే ఆరు కిలోమీటర్ల దూరంలో ఐదు ప్రాంతాలను పంచభూత పేర్లతో పిలుస్తారు అమర్నాథ్ వద్ద ప్రవహించే పంచనదులు శివయ్య జటాజూటం నుంచి ప్రవహించాయని నమ్ముతారు అమర్నాథ్ గుహలోని శివలింగం దగ్గర నుంచి ఎప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది ఈ నీరు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది ఎలా వస్తుందనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది ఈ అమర్నాథ్ గుహ సుమారు ఐదు వేల సంవత్సరాల కంటే పురాతనమైనది అమర్నాథ్ గుహ సాగర్ మట్టానికి సుమారు మూడు వేల ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది జమ్మూ నగరానికి నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రైలు లేదా బస్సులో వచ్చేవారు జమ్మూలో దిగి బస్సు లేదా క్యాబ్ ద్వారా మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బల్తాల్ లేదా రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గాంకు చేరుకోవాలి బల్తాల్ నుంచి అమర్నాథ్ చేరుకునేందుకు ఒకటి రెండు రోజులు ట్రెక్కింగ్ చేయవలసి ఉంటుంది పహల్గాం వెళ్లాలంటే దాదాపు ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్ల వరకు ట్రెక్కింగ్ చేయాలి ఈ మార్గంలో ట్రెక్కింగ్కు సుమారు మూడు నుంచి ఐదు రోజుల సమయం పడుతుంది